హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఇంకా గణేష్ చతుర్థి అయితే స్టార్ట్ అయిపోయే ముందు రోజు అనమాట. లైక్ ఈ వ్లాగ్ అయితే మేము బయటికి వెళ్ళాము కాస్త పనుండి. ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఇది పైనుంచి అయితే మీకు చూపిస్తున్నాను. లైక్ వాటర్ అనమాట, డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్ అయితే ఏ అపార్ట్మెంట్స్లో రావు, ఇలా సందులలో అయితే వస్తూ ఉంటాయన్నమాట. మనకి లైక్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా బండ్లలో అయితే తీసుకొని వస్తారు. ట్వంటీ లీటర్స్ can అయితే టెన్ రూపీస్ అనమాట. ఒకవేళ మనమే కిందికి వెళ్ళి తెచ్చుకోవాలి అంటే మాత్రం ఫైవ్ రూపీస్ అంతే. అంటే వీళ్ళు ఇంటి వరకు తీసుకొని వచ్చి ఇస్తారు కదా, అంటే పైకి తెచ్చారు, జస్ట్ అపార్ట్మెంట్ కింద అయితే ఉంటారనమాట. మనం కిందికి వెళ్ళి టెన్ రూపీస్ పే చేసేస్తే ట్వంటీ లీటర్స్ బాటిల్ అయితే ఫిల్ చేసిస్తారు. ఇంకా కొన్ని చోట్ల అయితే వాటర్ది ఈ ష ఈ షెల్టర్ లాగా అయితే పెట్టుంటారు, అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకుంటే మాత్రం ఫైవ్ రూపీసే అనమాట. అది కూడా మీతో షేర్ చేస్తాను, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రికార్డ్ చేసి అయితే పెడతాను. ఇంకా దాని తర్వాత ఇక్కడైతే మేము ఆల్రెడీ టీవీ ఫిట్ చేయించుకున్నామని చెప్పాను కదా.
ఇక్కడైతే
తర్వాత ఇంకా కర్టెన్స్ కూడా అనమాట. లైక్ కర్టెన్స్కి రాడ్స్ అవన్నీ ఏం లేవు. ఇంకా ఓనర్ వాళ్ళని అడిగితే ఓనర్ ఏమందంటే లైక్ మీరే పెట్టి చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ చేసినప్పుడు మీరే తీసుకెళ్ళండి అన్నట్లు అన్నారు. ఇంకా సర్లే అని మళ్ళీ లైక్ కర్టెన్స్ లేకపోతే చాలా ఇబ్బంది కదా, ఇవి స్లైడర్ డోర్స్ అనమాట. అందుకని ఇంకా మేమే వెళ్ళి తనతో మాట్లాడుకొని రాడ్స్ అయితే తీసుకొని వచ్చి ఇంకా ఇతన్ని పిలిపించి ఇక్కడైతే రాడ్స్ ఫిట్ చేపిస్తున్నాము. రాడ్స్కి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్, మళ్ళీ మొత్తం ఇవంతా ఫిట్టింగ్ చేయడానికి అండ్ ఎక్కడైనా కానీ డ్రిల్ చేసి హోల్స్ పెట్టడానికి కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు అనమాట. చాలా కాస్ట్లీ అనమాట. ఇంకేం చేద్దాం, కర్టెన్స్ అనేటివి మ్యాండేట్ కాబట్టి ఇంకా ఇంట్లో అయితే కర్టెన్స్ అనేటివి ఫిట్ చేపించేసుకున్నాము. ఇంకా దాని తర్వాత ఇంకా డాడీను ఫిరోజ్ వస్తే మాత్రం నేనైతే వెళ్ళి స్టేషన్ వరకు వెళ్ళి అయితే పిలుచుకొని వచ్చామన్నమాట. అంటే ఇంటి దగ్గరే స్టేషన్ కూడా. దాని తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేసింది అమ్మ అయితే, మునక్కాయలు వేసి బేల పులుసు, ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై, ఇంకా రైస్ అయితే చేసింది. సింపుల్గా ఈరోజు లంచ్. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మార్కెట్ తీసుకొని వద్దామని బయటికి అయితే వెళ్ళాము. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు అంటే వన్ ఇయర్ బ్యాక్ ఈ ఏరియాలో మేము ఉన్నప్పుడు అయితే ఇంత రష్ అస్సలు ఉండేది కాదు. ఇంకా దీని వెనకలే కరాడి అని IT area అయితే ఉంటుందన్నమాట. సో that ఏంటంటే ఇంకా దగ్గర అవుతుందని అందరూ ఇక్కడ కపుల్స్ కానీ IT softwares కానీ అందరు ఇక్కడే ఉంటారనమాట రెంట్కి. ఇంకా కొంతమంది కొనుక్కొని సొంతంగా ఫ్లాట్స్ తీసుకొని అయితే ఉంటారు. సో అది ఇంకా మేమైతే మార్కెట్కి వెళ్ళే ముందర ఇంకా ఇక్కడైతే vadapav తింటున్నాం అనమాట. అంటే వెదర్ చాలా కూల్గా ఉంది అండ్ అక్కడ చాలా వేడివేడిగా vadapav అయితే వేస్తున్నారు. అండ్ ఈ ఏరియాలో ఈ vadapav వాళ్ళు అయితే చాలా ఫేమస్. వన్ ఇయర్ బ్యాక్ మేము ఉన్నప్పుడైతే అప్పుడే కొత్తగా పెట్టుండే. ఇంకా వాళ్ళు పెట్టిన ఒక వన్ టూ మంత్కే మేమైతే హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఎప్పుడైనా కానీ అక్కడికి అక్కడే వెళ్ళి vadapav అయితే తెచ్చుకునే వాళ్ళము. అండ్ ఇక్కడైతే మేము ఒక vadapav తీసుకున్నాము. తీసుకున్న తర్వాత నేను వీడియో రికార్డ్ చేస్తున్నది చూసి అతనైతే vadapav వేసే అతను ఇక్కడికి వచ్చి రికార్డ్ చేసుకోండి అని చెప్పేసి చాలా సపోర్టింగ్గా అయితే మాట్లాడారు.
సో నేనైతే చాలా కన్వీనియంట్గా vadapav అయితే బాగా రికార్డ్ చేసుకున్నాను అనమాట. సపోర్టింగ్ బాగుంటుంది. సో అది ఇంకా vadapav తినేసి మళ్ళీ మార్కెట్ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఒక్కొక్క vadapav అయితే ఫిఫ్టీన్ రూపీస్. చూస్తున్నారా ఎలా వేస్తున్నారో. లైక్ ఫస్ట్ మనం ఉల్లగడ్డ ఉంటుంది కదా, దాన్ని బాయిల్ చేసేసుకొని అందులో పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లి మిక్సీ చేసి వేస్తారనమాట. ఇంకా దాంట్లో ఆనియన్ అవన్నీ మన ఇష్టము అన్నీ వేసేసి పసుపు ఉప్పు అన్నీ వేసేసి ఇంకా వడలాగా అన్నీ ఒత్తేసుకొని పెట్టుకుంటారు. ఇంకా శనగపిండిలో ఉప్పు పసుపు కొంచెం కారం వేసేసి ఇంకా ఆ వడల్ని ఆ శనగపిండిలో అద్దయితే వేస్తారనమాట. చాలా అంటే చాలా షాప్స్ అయిపోయాయి. బిర్యానీ పాయింట్స్, vadapav పాయింట్స్ అయితే ఒకటి వదిలి ఒకటి అన్నీ ఉంటాయన్నమాట. సో ఇంకా కొత్త కొత్త బిల్డింగ్స్ మొత్తం. అంటే మేము ఈ ఏరియానే ఎందుకు ఎన్నుకున్నామంటే లైక్ కొత్తగా అంటూ ఏం అనిపించదు కదా, అంటే ఆల్రెడీ అలవాటు అయిపోయిన ఏరియా కాబట్టి మనకి మళ్ళీ ఏదో కొత్తగా వచ్చినట్లు అట్లాంటి ఫీలింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడైతే ఈవినింగ్ టైమ్స్ పక్క చుట్టుపక్కల ఉండే రైతులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా కూరగాయలు అయితే తీసుకొని వచ్చి ఇలా పెట్టుకుంటారు అనమాట రోడ్ సైడ్కి. సో అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తారు. ఇంక ఇక్కడ ఈ టమాటో చూస్తున్నారా, బెంగళూరు టమాటో, ఇది వచ్చేసి కిలో థర్టీ రూపీస్ అంట. దీనికంటే పక్కన ఉన్న ఆమె దగ్గర చిన్న సైజులో ఉన్నాయి, అవి అయితేనా కిలో ట్వంటీ అంట. ఇంకా సో మేమైతే ఇవే తీసుకున్నాము, కొంచెం సైజ్ పెద్దగా ఉన్నాయని. సో టమాటాలు ఇంకా పచ్చిమిరపకాయలు బెండకాయలు ఇవైతే తీసుకున్నాం అనమాట. సారీ, పచ్చిమిరపకాయలు అయితే తీసుకోలేదు, ఇంకా బెండకాయలు అవి వంకాయలు అయితే తీసుకున్నాము. వంకాయలు అయితే చూస్తున్నారా, ఇవి మన ఊర్లో దొరికే వంకాయలాగా ఉంటాయి. అండ్ హైదరాబాద్లో తెల్ల వంకాయలు దొరుకుతాయి కదా, అవి అయితే ఇక్కడ చాలా రేర్గానే దొరుకుతాయి. మా ఊర్లో తాడిపత్రిలో ఈ వంకాయలు అయితే దొరుకుతాయి కదా, నూనె వంకాయకి చాలా బాగుంటాయి, ఇంకా వంకాయ కారానికి కూడా బాగుంటుంది అనమాట. ఇవైతే పెద్ద పెద్దవి అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయి. సో కిలో సారీ పావు వచ్చేసి టెన్ రూపీస్ అని ఇంకా హాఫ్ కిలో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి గోంగూర తీసుకోవాలనుకున్నాము. తర్వాత ఈ పెద్ద వంకాయ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాము. చిక్కుడుకాయలు అయితే పావు పదిహేను రూపాయలు అట్లున్నాయన్నమాట. గోంగూర చాలా తక్కువగా దొరుకుతుంది ఇక్కడ, అంటే ఎంత ఎక్కువగా వాడరు అందుకని చెప్పేసి. సో ఈ షాప్లో ఎప్పుడు ఉంటుందని ఇంకా ఆ షాప్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాము. దాని తర్వాత ఇట్లా బండిలో మసాలా ప్యాకెట్లు అన్నీ అమ్ముతారు, లైక్ మసాలా పౌడర్లు ఇంకా ఊరగాయ ఇవన్నీ అమ్ముతూ ఉంటారనమాట. సో ఇక్కడే మసాలాలు అయితే తీసుకుంటాను. డీమార్ట్లో అయితే ఇట్లాంటి మసాలాలు అవన్నీ ఏం తీసుకోను అనమాట, ఎందుకంటే ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ దాని అలా ఉంటుంది. ఇదైతే ఏదైనా కానీ టెన్ రూపీసే. సో మనం ఎన్ని ప్యాకెట్లు తీసుకొని కావాలో అన్ని ప్యాకెట్లు తీసేసుకొని అన్ని డబ్బాలలో వేసి అయితే పెట్టేసుకుంటాను. సో అది సో చిన్న చిన్న మసాలా ప్యాకెట్లు ఇంకా సోంపు ప్యాకెట్ అట్లాంటివన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత వెళ్తూ వెళ్తూ ఫిష్ తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే ఫిష్ తీసుకున్నాము.
ఫిష్ వచ్చేసి మేము ఎప్పుడు తీసుకునేదే రోహు ఫిష్ అయితే తీసుకున్నాం అనమాట. కాస్ట్ అయితే వన్ థర్టీ రూపీస్ అనమాట. కిలో వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఉంది. ఇంకా వన్ ట్వంటీ రూపీస్కి మాట్లాడేసుకొని ఇంకా చిన్న ఫిష్ అయితే తీసుకున్నాము. కిలో కంటే తక్కువే ఉంది, అంటే గ్రామ్స్ తక్కువ అనమాట. సో ఇంకా ఫిష్ తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే లైక్ ప్రాన్స్ రేట్ అడిగామన్నమాట. మన హైదరాబాద్ అక్కడ సైడ్ అయితే ప్రాన్స్ తక్కువ కదా, ఇక్కడ చాలా రేట్ ఉంటాయి. కిలో వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ చెప్పింది. ఇంకా అదే హైదరాబాద్లో అయితే త్రీ హండ్రెడ్ అలా దొరుకుతుండే, ఇక్కడ వచ్చేసి చాలా ఎక్కువ. అంటే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయించుకుంటారు కదా, అందుకని చెప్పేసి కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది ఇక్కడ. సో అది ఇంకా పక్కనే లైక్ రికార్డ్ అయితే చేసానా లేదా, అక్కడ నీలం రైస్ అని కనిపిస్తుంది కదా, అక్కడైతే ట్వంటీ రూపీస్కే రైస్ అనమాట. సో చాలామంది వచ్చి తింటుంటారు. ట్వంటీ రూపీస్కి ఈ మధ్య కాలంలో అంటే రైస్ పెట్టడం చాలా తక్కువ కదా, రైస్తో పాటు కొంచెం దాల్చాలాగా వేసి ఇస్తారనమాట. సో అది ఇంకా ఇక్కడైతే ఫిష్ అయితే కట్ చేయించుకుంటున్నాము. ఫిష్ కట్ చేయించుకొని దాని తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. సో ఫిష్ ఎక్కువగా నేను తీసుకున్నా కానీ పులుసు కంటే కూడా ఫ్రై ఎక్కువగా తింటామన్నమాట. పులుసు కాస్త తక్కువగానే ఒక్కసారి పులుసు చేసుకుంటే ఇంకా ఫ్రై పీసెస్కి అంతా మేనేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా దాని తర్వాత వెళ్తూ వెళ్తూ మళ్ళీ momos కనిపిస్తే ఇక్కడ momos బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. నదీం ఒకసారి తీసుకొని వచ్చాడు, అయితే టేస్ట్ బాగా అనిపించి మళ్ళీ మమ్మీ తినలేదు కదా అందుకని మమ్మీకి తినిపిద్దామని చెప్పేసి ఇంకా మమ్మీ కోసం అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ chicken fry momos అనమాట. కాస్ట్ అయితే నైంటీ రూపీస్. ఇంకా chicken fry momos మీద చాట్ మసాలా అట్లా స్ప్రింకిల్ చేస్తారు. నాకైతే momos అంటే చాలా ఇష్టము. ఫస్ట్ టైం పూణే వచ్చినప్పుడు తిన్నాను అనమాట. అంటే హైదరాబాద్లో ఒకసారి విన్నాను momos అని, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. అంటే చాలా పాయింట్స్ అనేవి చాలా తక్కువ కదా హైదరాబాద్లో, అక్కడ అంటే పర్టికులర్ ప్లేసెస్లో తప్ప ఇంకా మనకి ఎక్కడ momos అనేవి దొరకవు. ఇక్కడ మాత్రం అట్లా కాదు, ప్రతి సందు చివర momos పాయింట్ అయితే ఉంటుంది. సో అది ఇంకా దాని తర్వాత ఇక్కడైతే అన్ని కూరగాయలు తెచ్చాను కదా, అన్నీ ఇక్కడైతే చూపిస్తున్నాను. అండ్ అన్నీ సెగ్రిగేట్ చేసేసుకొని ఇంకా పెద్ద పెట్టేసుకోవాలి. ఈ గోంగూర కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అది. ఇంకా దాని తర్వాత డాడీ ఊరు నుంచి నా కోసం అయితే చెకోడీలు ఇంకా చింతపండు, చింతపండు రేట్ ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటుందని చింతపండు ఊరు నుంచి తీసుకొని వచ్చాడు. ఇంకా ఎండు కొబ్బరి ఈ చకోడీలు అయితే తీసుకొచ్చాడు అనమాట. కిలో ప్యాకెట్ తెచ్చాడు. అండ్ ఇంకొక చకోడీలు నేను చెప్పాను పర్టికులర్గా, సో ఆ చకోడీలు కూడా తీసుకొని వచ్చాడు. ఇవైతే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేవి. చిన్నప్పుడు అంగళ్ళలో రూపాయికి నాలుగు అట్లా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే రెండే ఇస్తున్నారంట. చాలా బాగుంటాయి, అందుకని నేను చా పర్టికులర్గా అడిగానని చెప్పి ఒక త్రీ ప్యాకెట్స్ అయితే తెచ్చాడు. ఏది తెచ్చినా కొంచెం చెప్తే చాలా ఎక్కువగా తీసుకొని వస్తాడనమాట. లైక్ డాడీ ఇంకంతే. ఇంకా దాని తర్వాత ఇక్కడైతే గట్టి పకోడీ తీసుకొని వచ్చాడనమాట. గట్టి పకోడీ నేను డాడీ బాగా తింటాము, అందుకని చెప్పేసి నా కోసం తీసుకొని వచ్చాడు గట్టి పకోడీ. గట్టి పకోడీ ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్స్లో చెప్పండి. మా ఊర్లో అయితే చాలా ఫేమస్ అండ్ చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను ఏమేమి తెచ్చాడు అని. చింతపండు చింతపండు రేట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ కిలోనే వన్ ఫిఫ్టీనో వన్ థర్టీనో ఉందని డాడీ అయితే ఒక హాఫ్ కిలో సారీ ఈ కిలోనో హాఫ్ కిలోనో ప్యాకెట్ అయితే తెచ్చాడనమాట. అక్కడైతే సెవెంటీ రూపీసే అంట. సో అది. దాని తర్వాత ఇక్కడ ఇంకా కూరగాయలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఇంకా మళ్ళీ డాడీ వాళ్ళు వస్తున్నారు, ఇంట్లో అన్నీ వేస్ట్ అయిపోతాయని ఇంకా అన్నీ తీసుకొని వచ్చాడు. అండ్ నిమ్మకాయలు కూడా ఇక్కడ కాస్ట్ ఎక్కువ అని నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు ఇవైతే కొనుక్కొని తీసుకొని వచ్చాడు అనమాట. పచ్చిమిరపకాయలు అయితే మన సైడు ఫిఫ్టీన్ రూపీస్ పావు, ట్వంటీ రూపీస్ పావు, ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా అని చెప్పి ఇంకా డాడీ అయితే తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి నేను ఎప్పుడు కొన్నదే లేదు. లైక్ మమ్మీ కానీ డాడీ కానీ ఎవరో ఒకరు తీ వచ్చినప్పుడు కానీ తీసుకొని వస్తూనే ఉంటారు. ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే తాడిపత్రి నుంచి తీసుకొని వచ్చాడు అనమాట. ఇది కూడా ఇప్పుడు నేను చూపిస్తుంది, అక్కడ కూడా తాడిపత్రి నుంచి తీసుకొని వచ్చాడు. ఇక్కడ ఏంటంటే నల్లగా ఉంటుంది అండ్ డీమార్ట్లో చా డీమార్ట్లోనే తీసుకునేది ఎప్పుడు అది చాలా నల్లగా ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే చాలా తెల్లగా ఉంటుంది కొబ్బరి, మా ఊర్లో తాడిపత్రిలో దొరికేదనమాట. ఇంకా అక్కడ నుంచి తీసుకొని వచ్చినాడు. ఇంకా దాని తర్వాత ఉల్లగడ్డలు, ఇవి ఆలు, ఇంకా ఇంట్లో మిగిలిపోతే ఉన్నా కూడా వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇవన్నీ తీసుకొని వచ్చాడు అనమాట. ఏదో ఒకటి తెస్తూనే ఉంటాడు. తనకు తీసుకున్నప్పుడు అంటే వా మమ్మీ వాళ్ళ ఇంట్లో తీసుకున్నప్పుడల్లా నా కోసం కూడా పర్చేస్ అయితే చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా దీని తర్వాత వచ్చేసి లైక్ ఇంకా వినాయకుడిని సాయంత్రము కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళాము. సో ఇక్కడ అన్నీ గణేష్కి అంత డెకరేషన్ వేసి వేస్తున్నారనమాట. సో ఇంకా వినాయకుడిని కూడా చూడడానికి వెళ్ళాలి. ఇంకా నైట్ వచ్చేసిన తర్వాత నేనైతే చేపల ఫ్రై చేశాను. ఫ్రైకి కాంబినేషన్గా మసాలా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది మా అత్తయ్య చేస్తుంది, నదీంకి చాలా ఇష్టము. సో తన కోసం అయితే ఇంకా ఇక్కడ మసాలా రైస్ చేస్తున్నాను. ఎలా చేస్తా అంటే సింపుల్గానే చేస్తారు. లైక్ ఆయిల్ వేసి అందులో ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటమన్న తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ అనేవి వేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. తనకి ఈ మసాలా రైస్ కాంబినేషన్గా ఫిష్ ఫ్రై ఇస్తే చాలా ఇష్టంగా తింటాడు, ఆమ్లెట్ ఇచ్చినా తింటాడనమాట. సో అందుకని ఇంకా మళ్ళీ కర్రీ ఇవన్నీ ఎందుకు నైట్ టైమ్స్ అన్నట్టు ఇంకా నేనైతే సింపుల్గా ఫ్రై, దాని తర్వాత కాంబినేషన్లో ఈ మసాలా రైస్ అయితే చేస్తున్నాను. అన్నం మిగిలిపోయినా లేదు అంటే కన్నా ఇంకా అన్నం ఎప్పుడైనా ఇట్లా రైస్ చేసుకోవాలన్నా సపరేట్గా వన్ గ్లాస్ అట్లా పెట్టేసుకొని నేనైతే రైస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే ఆనియన్స్ టమాటో అన్నీ వేసి మగ్గనిచ్చుకుంటున్నాను. సో ఈ రైస్ చేస్తూ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మన లైఫ్ ఎప్పుడూ లైక్ అనుకున్నట్టు ఎక్స్పెక్ట్ చేసినట్లు అస్సలు ఉండదు కదా. ఎప్పుడు మేమైతే ఫస్ట్ మాకు పూణే నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ అయిందనమాట. సో మళ్ళీ అనుకోకుండా with in a one week మళ్ళీ ముంబై నుంచి హైదరాబాద్కి అయితే ట్రాన్స్ఫర్ అయింది. అంటే కంపెనీ వాళ్ళు అన్నారు కదా, లైక్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది, సో మీరు అక్కడికి వెళ్ళండి అన్నట్టు మళ్ళీ అన్నారు అనమాట. సో మేము అప్పుడు ఏమనుకున్నామంటే ఇంకా మళ్ళీ మహారాష్ట్ర అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి తప్ప ఇంకా పూణేకి మేము ఉంటామని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వాళ్ళు అలానే చెప్పి పంపించారనమాట, హైదరాబాద్లో లైక్ కంపెనీ పడుతుంది, సో అక్కడ అక్కడ నుంచి చేసుకోవచ్చు అన్నట్లు అన్నారు. మళ్ళీ దాని తర్వాత విత్ ఇన్ వన్ ఇయర్కి మేనేజ్మెంట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా, సో దాన్ని బట్టి వాళ్ళు మళ్ళీ అన్నారు కదా లైక్ పూణే ఇంకా హైదరాబాద్లో ఆఫీస్ తెరవడానికి మేబీ టైం పట్టచ్చు, అది ఎంత టైం అనేది ఐడియా అయితే లేదు, సో పూణేకి వచ్చేయమన్నారు. ఇంకేం చేయాలి, ఆఫీస్ పర్పస్ అయితే ఇంకా పూణే రావడానికి అయితే తప్పలేదన్నమాట. సో అది మేమైతే వెళ్ళేటప్పుడు ఏమనుకున్నామంటే ఇంకా మళ్ళీ పూణే వస్తామో లేదో, అంటే నేను నదీం అయితే వస్తూనే ఉంటాము, అత్తయ్య వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళాలి కాబట్టి, వాళ్ళు మహారాష్ట్రనే కాబట్టి ఇంకా మేమైతే రావడం తప్పదు, కానీ పూణేకి వస్తామని అయితే అనుకోలేదు. సో అది ఎప్పుడైనా కానీ లైఫ్ మనం అనుకున్నట్లు ఎక్కడ లైక్ ఎప్పుడు ఉండదన్నమాట, ఏవో ఒక చేంజెస్ అయితే జరుగుతూనే ఉంటాయి. భూమి గుండ్రంగా చుట్టి తిరిగినట్లు మేమైతే మళ్ళీ పూణేకే బ్యాక్ అయితే వెళ్ళి వచ్చేసాము. ఇంకా అలానే ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇంకా ఇక్కడైతే ఆనియన్ టమాటో మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం పొడి, సో ఇదైతే కాందా లసున్ మసాలా అని పూణేలో దొరుకుతుంది అనమాట. జస్ట్ కొంచెమే లైట్గా వేయాలి. ఏ కర్రీ చేసినా ఇక్కడ ఈ పౌడర్ అనేది మ్యాండేట్గా వేస్తారు. కాందా లసున్ అంటే ఏంటంటే, కాందా అంటే ఉల్లిపాయ, ఇంకా లసున్ అంటే అందరికీ తెలుసు కదా వెల్లుల్లిపాయ. సో ఆ మసాలా అందులో చెక్క లవంగం అన్నీ వేసి, అంటే మనం ఎట్లా ఆవకాయ పట్టించుకుంటామో అట్లా వీళ్ళు ఈ మసాలా పౌడర్ అయితే అంటే కారం పొడి పౌడర్ అయితే పట్టించుకొని పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళు స్పెషల్గా వేరే కారం పొడి అయితే వేయరు. నేను ఇట్లా ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు చేస్తాను, లేదంటే ఇట్లా మసాలా రైస్ చేసినప్పుడు జస్ట్ లైట్గా వేస్తాను. చాలా కారం ఉంటుంది అండ్ మసాలాలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, సో మసాలాలు ఎక్కువ తినకూడదు కాబట్టి లైక్ నేనైతే కొంచెమే వేస్తాను. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాంటివి ఏమీ వేయను, జస్ట్ ఆ కారం పొడి వేస్తే సరిపోతుంది. అందులో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి, సారీ ఉప్పు కూడా ఉంటుంది, కారం కూడా ఉంటుంది కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకొని ఉప్పు అనేది వేసుకోవాలి. ఇంకా రైస్ అనేది పొడి పొడిగా వండుకున్నది కానీ మనం వండి పెట్టుకున్నది కానీ వేసేసుకొని కలిపేసుకోవడమే. సో అంతే, ఈ రైస్ బాగుంటుంది సింపుల్గా. ఆనియన్ టమాటో కొంచెం ఎక్కువ వేసి చేసుకుంటే సేమ్ ఆల్మోస్ట్ మన టమాటో రైస్ ఉంటుంది కదా అలానే ఉంటుంది అనమాట. దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ లేదంటే ఇట్లాంటి ఫిష్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ తింటే బాగుంటుంది. ఇంకా మళ్ళీ కర్రీ సపరేట్గా ఇవన్నీ చేయకోకుండా ఇలా సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ ఫిష్ అయితే ఫ్రై అవుతుంది. అంతలోపు నేను కొన్ని పాత్రలు ఉంటే అంటే ఈవినింగ్ టీ అవి తాగేసిన పాత్రలు ఉంటే అవి అయితే తోమేసుకుంటున్నాను అనమాట. సో ఇది అనమాట. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇట్లా లైక్ మసాలా రైస్ ఇంకా ఫిష్ ఫ్రై, అలానే ఆఫ్టర్నూన్ చపాతీ చేసుంటే నదీం కోసము ఆ చపాతీ, ఇంకా మిసడ్ పావులకి అది మొలకల కర్రీ చేశాను కదా, సో ఆ కర్రీ కూడా బాగుంటుంది చపాతీ కాంబినేషన్లో, సో అదైతే చేశాను. ఇంకా మెంతికూర ఫ్రై కూడా చేస్తుంటే ఆఫ్టర్నూన్, సో అది అనమాట. అంటే లైక్ నదీం కొన్ని తింటాడు కొన్ని తినడు అనమాట, అందుకని తనకైతే మళ్ళీ కొన్ని సపరేట్గా అయితే చేస్తాను. ఇట్లా బాల పులుసు అవి తింటాడు. ఇంకా మెంతికూర కూడా తనకి ఇష్టం అనమాట మెంతికూరతో ఫ్రై చేస్తే, సో ఆ మెంతికూర ఫ్రై కూడా చేశాను అనమాట. సో అట్లా మా డిన్నర్ అయితే చపాతీ, ఇంకా ఫిష్ ఫ్రై, దాని తర్వాత మెంతికూర ఫ్రై, తర్వాత ఈ మసాలా రైస్, వీటితో అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఖచ్చితంగా ఒకటి రెండు ఒకటి రెండు తప్పకుండా ఇంట్లో అయితే ఉంటాయన్నమాట.
ప్రతిరోజు సింగిల్ కర్రీనే కాకుండా ఒక రెండు ఖచ్చితంగా ఉంటాయి. సో అది ఇలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా పూణే నుంచి వ్లాగ్స్ చూస్తుంటే నాకైతే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఈ రోజుతో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను, రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.